అబ్బా, భలే కలర్ఫుల్గా కనిపిస్తుందండి చేప.
ఉమ్. చేపల కూరలో పచ్చిమిరపకాయ చాలా బాగుంటుంది.
ఉమ్, అవును.
ఉమ్. సముద్రంలో ఉండగా ఓ తుళ్ళింత కేరింత కింద ఉంటుంది ఇది.
అవునా, ఎంత అందంగా ఉంటుందండి చేప.
ఆ, ఓ ఎగురుతూ ఉంటుంది.
ఉమ్.
ఒళ్ళంతా తుళ్ళింత దీనికి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఇదిగోండి, ఈరోజు చక్కని చేపల కూర చేస్తున్నానండి. చింతకాయలు వేసి చక్కగా చేపల పులుసు పెడతానమాట. ఇదిగోండి చేపలు, ఇదిగో చూడండి. ఇవి ఏం చేపలు అనుకుంటున్నారు? ఇదిగోండి, తుళ్ళు పరుగులు అంటారు వీటిని. తుళ్ళు తుళ్ళు పడతాయి అన్నమాట. తుళ్ళు పరిగెలు చాలా బాగుంటాయండి. చింతకాయ వేసి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. శీతాకాలంలో ఎక్కువ వస్తాయి. ఓకేనండి, మంచుకి ఎక్కువ పడతాయి అన్నమాట ఈ చేపలు. మనకి వెదర్ని బట్టి కూడా కొన్ని కొన్ని చేపలు దొరుకుతాయి. ఇప్పుడు వచ్చి ఇప్పుడు శీతాకాలంలో వచ్చే చేపలన్నీ కూడా చాలా టేస్ట్గా ఉండే చేపలే వస్తాయి అన్నమాట. సముద్రం చేపలు ఎక్కువ వస్తాయండి. ఇది సముద్రం చేప కదండి? అవును, ఇది సముద్రం చేప అన్నమాట.
చంద్రుడి చేప.
ఓకేనండి, రెండు కలిసి కేజీన్నర ఉన్నాయి. ఇదిగండి, ఇవి చక్కగా ఇదిగోండి చింతకాయలు, చింతకాయలు కూడా తీసుకొచ్చారు. ఈ చేపల్లో చింతకాయ పులుపు వేసి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకని చింతకాయలు తీసుకున్నాను. అలాగే మా వారు పల్లీలు కూడా తీసుకొచ్చారు మార్కెట్ నుంచి, పచ్చి అనమాట. ఇప్పుడు చక్కగా మనకి రోడ్డు పక్కనే అలా మార్కెట్లోనే చాలా బాగా వస్తున్నాయండి పల్లీలు. ఇవి తినటం వల్ల చాలా మంచిదనమాట ఆరోగ్యానికి. అస్తమాట దొరకవు అనమాట ఈ పల్లీలు పచ్చివి. అలాగే ఒక సైడు ఇవి కూడా శుభ్రంగా కడిగేసి బాయిల్ చేసేస్తానండి. అలాగే చింతకాయలు శుభ్రంగా కడిగేసి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టామంటే ఉడుకుతూ ఉంటాయి అన్నమాట. ఇవి శుభ్రంగా కడగాలండి. పైన ఇలా వైట్గా ఉంటుంది కదా, అదంతా శుభ్రంగా కడగాలి. ఇదంతా రెడ్గా వదిలిపోతుంది అనమాట. ఈ చింతకాయలకి ఇలా వదిలిపోయింది అంటే గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయండి. ఇవన్నీ ఈ విధంగా శుభ్రంగా చేయి పెట్టి రుద్ది కడగాలన్నమాట. ఇలా కడిగేసిన తర్వాత ఒక పాత్రలో వేసుకుని ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టాలండి. అలాగే పల్లీలు కూడా నేను శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత నీళ్ళు ఎక్కువ పోసి ఇవి కూడా ఒక పక్కనే పొయ్యి మీద పెట్టేసామనుకోండి, ఉడుకుతూ ఉంటాయి. అలాగే చింతకాయలు పల్లీలు రెండు పొయ్యిల మీద పెట్టేశానండి. అలాగే పల్లీల్లోని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, చప్పదనం లేకుండా ఉప్పు ఉప్పుగా బాగుంటాయి అన్నమాట. రెండు పొయ్యి మీద పెట్టేసాం కదండి, మూతలు పెట్టేసి ఉడుకుతూ ఉంటాయి. లోపల చేపలు చేసుకుని తీసుకొస్తాను. ఇదిగోండి చేపలు అయితే చేసేసానండి చాలా నీట్గాను. సముద్రం చేపలు కాబట్టి నీసు వాసన ఎక్కువ ఉండదన్నమాట. ఇవి శుభ్రంగా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఈ చేపల కూరలో నాలుగు ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. పెద్ద ఉల్లిపాయలు కాబట్టి నాలుగు తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు అయితే మన ఇష్టం అంటే ఎన్నైనా వేసుకోవచ్చు. చేపల కూరలో పచ్చిమిరపకాయలు చాలా రుచిగా ఉంటాయన్నమాట.
నేను ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఈ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసేయాలి. అలాగే ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇలా సగానికి చీల్చేసి వేసేయాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్టు రెండు స్పూన్లు వేసానండి. అలాగే కారం కూడా మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. వేసిన తర్వాత నూనె కూడా వేయాలండి. నూనె నాలుగైదు స్పూన్లు వేసి ఇప్పుడు బాగా తొరపాలన్నమాట. తొరపడం అంటే కలపడం అనమాట. పూర్వం పెద్దవాళ్ళు అదే విధంగా మాట్లాడేవారండి. ఇటువంటి కూరలను ఇలా చేస్తే కనుక తొరపడం అని అంటారనమాట. ఊర్లో అయితే ఇదే విధంగా చేస్తారండి చేపల కూరని. మ్యాక్సిమం చాలామంది అప్పటి రోజుల్లో అయితే పెద్దవాళ్ళు ఇదే విధంగా వండేవారు అనమాట. ఇలా వండటం వల్ల ఒక రకమైన మంచి రుచి వస్తుంది చేపల కూరలకి. పైగా మట్టి దాకలో ఒకటి ఇలా తొరిపేసిన తర్వాత మనం ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసామనుకోండి సరిపోతుంది అనమాట. ఫస్టే మనం చింతకాయల పులుపు వేయకూడదండి, ఉల్లిపాయ ముక్కలు ఉడకవు అనమాట. అందుకని ఫస్ట్ నీళ్ళు పోసి ఇలా బాగా ఉప్పు కారము నూనె ఇదంతా బాగా కలపాలి. కలిపేసిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టి చక్కగా ఉడకనివ్వాలండి. మనం పులుపు వేసామంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఉడకవన్నమాట. అందు గురించి ఫస్ట్ ఇలా నీళ్లు పోసి కొద్దిసేపు ఉడికిన తర్వాత అప్పుడు చింతకాయ పులుపు వేస్తారు.
పొయ్యి మీద పెట్టేసాను. ఇదిగోండి, నేను చేప చేయకముందు పొయ్యి మీద పెట్టెళ్ళాను కదండి. ఉడికిపోయినాయి నీళ్ళు, చాలా వరకు తగ్గిపోయినాయి కదా, ఉడికిపోయి ఉంటాయి. చూద్దాం ఒకటి. ఎంత బాగున్నాయి గింజలు, వేడిగా ఉన్నాయి. బాగుంటాయండి పచ్చి, చాలా బాగుంటాయి.
పచ్చి పచ్చి ఉడకబెట్టి తినేయాలి.
స్టవ్ ఆఫ్ చేసాను. ఆఫ్ చేసిన వెంటనే నీళ్ళన్నీ తీసేయాలి వేరుశనగకాయలు ఉడకబెట్టుకున్నప్పుడు, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు లాగేసుకుంటాయి అన్నమాట, చప్పగా అయిపోతాయి. లోపల ఈ ఈ కాయలోకి నీళ్ళు లాగేసుకుని మనం ఇలా ఒలుచుకుని తిన్నప్పుడు వాటర్ కింద వస్తుంది అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసాం కదా, వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. మన ఊర్లో మా చి మన చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఉండేవి కదండి. ప్రతి ఇంటి ముందు ఇలా వేరుశనగకాయలు కుప్పలు కుప్పల కింద పోసేసి వచ్చేవారు కదా.
అప్పుడు మనం కూడా పండించేవాళ్ళం కదా.
అవును, ఇవిగోండి తీసుకోండి. సర్లే నేను వలిసి పెడతానులే. ఉద్యోగానికి పెట్టాలి తీసుకెళ్ళి, లేట్ అయింది భోజనానికి.
ఇది ఒక్కటి స్టార్ట్ చేసామంటే ఆపడం చాలా కష్టమండి. నాకైతే మహా ఇష్టం.
తినాలనిపించేద్ది ఇంకా.
మ్మ్.
కమ్మగా ఉంటాయి కదా మరి, తినాలనిపిస్తుంది కదా.
అవును, మంచి ప్రోటీన్ అనమాట. ప్రోటీన్ ఉంటుంది ఎక్కువగాను పల్లీల్లోను. బాగా ఉమ్, ఉమ్.
పచ్చాట్లో ఇంకా బాగుంటుంది, పచ్చాట్లో ఇంకా ఎక్కువ ఉంటుంది.
చాలా బాగున్నాయి. <laughs> ఏమనుకోకండి.
సాయంత్రం నాకు ఇదే ఫుడ్డు.
ఉమ్. మన అందరికీ ఇవి కొంచెం కొంచెం పల్లీలు తీసుకుని కొంచెం క్యారెట్, అలాగే ఓ పపాయ, ఇంకోటి ఏంటి జామకాయ,
జాంకాయ, యాపిల్.
యాపిల్ అది తింటాం అన్నమాట నైటు. <laughs> మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. చక్కగా అలా తింటే నాలుగు రకాలు తింటాం కాబట్టి అందులో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మనకు పూర్తిగా లభ్యమవుతాయి. ఓకే అండి, ఇప్పుడు ఇక్కడ ఉంటే నేను తినేస్తాను. మా వారు తిట్టుకుంటారు మళ్ళీని, <laughs> నాకు ఉంచుతుందో లేదో అని. లోపల పెట్టేసి వస్తాను. ఈ లోపల కూర ఉడుకుతూ ఉంటుందండి, ఇంకా ఉడకబట్టలేదు. <laughs> ఇందులో మసాలా అసలు ఏమి వేయట్లేదండి. ఈ చేపల్లో అసలు ఏమీ వేయకూడదు. మా అమ్మ అయితే అసలు ఏం వేసేది కాదు. ఇలాగ చింతకాయలు పులుపు వేసేసిన తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసేవారు అనమాట. న్యాచురల్గా ఉండేది కూర. అలాగే వండుతున్నానండి, చాలా బాగుంటుంది. ఇంకనే ప్రతి కూరలోని మసాలాలు వేసుకుంటుంటే అన్ని కూరలు సేమ్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. బాగా డిఫరెంట్ టేస్ట్ తెలీదు. ఓకేనండి, ఇప్పుడు
చేప టేస్ట్ తెలీదు, మసాలా టేస్ట్ తెలుస్తుంది.
మసాలా టేస్టే తెలుస్తుంది. ఓకేనండి, ఏమీ వేయకోకుండానే ఎంత మంచి స్మెల్ వస్తుందండి.
చేపను బట్టే స్మెల్ ఉంటుంది మరి.
అవును,
మంచి వాసన వచ్చింది.
మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఏం చేస్తావు? చింతపండు పుల్ల పెడతావా?
చింతపండు పులుపు వేస్తున్నాను. ఇదిగోండి చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదా. గట్టిగా నలపకూడదండి, ఒగరొస్తుంది. ఇలా పై పైన అంటే మనకి పులుపు అంతా ఈ వాటర్లోకి దిగిపోద్ది. ఓకే అండి, మనకి ఎంత పులుపు కావాలో అంతే వేసుకోవాలి. ఓకే, పుల్లగానే ఉన్నాయండి చింతకాయలు. ఇదిగో ఓకేనండి, మూత పెట్టేసి
తుల్లి పరుగులు చే పులుసు.
<laughs> తుల్లి పరికల పులుసు. ఓకేనండి, ఇప్పుడు నేను చింతపండు పులుపు ముందు ఎందుకు వేయలేదంటే ఉల్లిపాయ ముక్కలు ఉడకవండి ముందేసేస్తేనే, అలాగే చేప ముక్కలు కూడా గట్టి పడతాయి అన్నమాట. ఓకేనండి, అందుకని నేను ముందే వేయకోకుండా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఉడికిపోతాయి, అందుకని కొంచెం ఉడికిన తర్వాత పులుపు వేసాను. చింతకాయ పులుపు చాలా బాగుంటుందండి ఈ చేపలకి. అంటే శీతాకాలంలో కొన్ని రకాల చేపలు వస్తాయి కదా, ఆ చేపలకి కరెక్ట్గా అదే టైంలో చింతకాయలు కూడా వస్తాయి. అందుకని చింతకాయలు కాంబినేషన్ బాగుంటుంది అనమాట.
ప్రకృతి.
ప్రకృతి
ప్రకృతి ఎప్పుడు ఏది చేయాలో అది చేస్తుంది.
ప్రకృతి చేపలు, ప్రకృతి చింతకాయలు. ఓకేనండి.
సరిగ్గా చింతకాయలు వేసేటప్పుడు సముద్రం చేపలు ఎక్కువ పడతాయి. ఆ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది.
ఆ! అవును.
ప్రకృతి మనకి అన్ని రుచులు అందిస్తుంది మరి.
ఆ! అవును. చూస్తారా మరి శీతాకాలంలోనే ఈ చేపలు రావటం, చింతకాయలు రావటం, రెండు కలిపి మన పెద్దవాళ్ళు వండటం. హ్మ్. నిజంగా వాళ్ళకి నిజంగా చేతులెత్తి మొక్కాలండి. నిజంగా మన పెద్దవాళ్ళకి. ఎందుకంటే ఏది ఎలా వండుకోవాలనేది ఆహ్, మన పెద్దవాళ్ళకే తెలుసు. వాళ్ళ దగ్గర నుంచే కదా మనం తరతరాలుగా నేర్చుకుంటూ వస్తున్నాము. నేను వీడియోస్ చేసి పెడుతున్నాను కదా! నా వీడియోస్ చూసి ఆహ్, మా చిన్నమ్మాయి చేసుకుంటుందక్కడ, మా పెద్దమ్మాయి చేస్తుంది. <chuckles> అలాగే అలా ఉండిపోతదనమాట. మనం చేసిన వంట అలాగే తరతరాలుగా అలా గుర్తుండిపోతాయన్నమాట.
చాలా చాలామంది చేసుకుంటారులే మనం చూసి, నువ్వు చేసిన వంట చూసి.
ఆ! మనమనే కాదు చాలామంది చేసుకుంటారండి. బోలెడు ఆహ్, వీడియోస్ పెడుతున్నారు ఇప్పుడు. కోనసీమ వైపు ఏ విధంగా వండుతారు, తెలంగాణ వైపు ఏ విధంగా వండుతారు, రాయలసీమ ఆహ్, ఇలాగా ఆహ్, ఏ ప్రాంతంలో ఏ విధంగా చేసుకుంటారనేది చక్కగా అన్ని వీడియోస్ వస్తున్నాయి. ప్రాంతాన్ని బట్టి మనం రకరకాలుగా చేసుకోవచ్చనమాట.
ఓ పక్కన వంట అవుతుంది, ఓ పక్కన క్లీనింగ్ కూడా అయిపోతుందా?
హ్మ్. అంతే మరి.
వంట అయిన తర్వాత చేయాలి కదా జనరల్గా.
వంటయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లేసి తుడుస్తాను గానీ, ఇప్పుడంటే ఇలాగే ఉంచేస్తామనుకోండి, ఇందాక చింతకాయలు ఉడకబెట్టింది కొంచెం పక్కకు పొంగింది. అది తుడిచేసుకున్నామనుకోండి, తడిగా ఉన్నప్పటికే తుడిచేసుకుంటే తొందరగా వదిలిపోతది. అదే మనం వంట కంప్లీట్ అయ్యే వరకు ఉంటే, ఇదిగో చూసారా ఎండిపోయింది. ఇది ఈ వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేయాలి. ఎండిపోయిన తర్వాత రుద్దామంటే మళ్ళీ తొందరగా రాదు కదా! ఏదో మన
అసలు జనరల్గా ఇంతకుముందు కట్టె పొయ్యిలో వాడేటప్పుడు కట్టె పొయ్యిని రోజు మట్టితోటి అలికి, మట్టితోటి కానీ పేడతోటి కానీ అలికి ముగ్గెట్టి ఆ తర్వాత వంట వంట ప్రారంభించేవారు.
ఆ! అవును. అవును. మ మేము కూడా అలాగే చేసాం కదండీ! మా అత్తగారు ఉండగా మా అత్తగారు ఉండగా రోజు పొయ్యి అలికి, ముగ్గులు పెట్టి చేసుకునేవాళ్ళం.
అప్పుడు గ్యాస్ స్టవ్లు రాకముందు
అప్పుడు ఎంత బావుండేదండి బాబు! కింద కూర్చొని మంచిగా అలికేసేవాళ్ళం. ఆహ్, నేను ఈనపలతో పెడతానండి ముగ్గు. అప్పుడు హ్మ్, శుద్ధరాయి అనేది వచ్చేది కదా! నామశుద్ధ. నామశుద్ధ ఆహ్, బాగా నీళ్ళు పోసి బాగా నానబెట్టేసి దాంతోటి వేసేవాళ్ళమనమాట ముగ్గులు. సిమెంట్ మీద కూడా నేను దాంతోటే వేసేదాన్ని. ఆహ్, ఇనపలతోటి వేసేదాన్ననమాట. ఎంత సన్నగా వేసేదాన్నో! అన్నీ మర్చిపోయానిప్పుడు. ఎప్పుడైతే ఈయనకి జాబొచ్చి మేము ఇలా వచ్చేసామో అవన్నీ మర్చిపోయాం. ఊర్లోనే వదిలేసి వచ్చేసామనమాట.
ఊరు వెళ్ళిన తర్వాత అలికి ఆ ఎనపలతో ముగ్గెడిది ముగ్గెడిది కానీ మట్టీలు కడతాను నీకోసం ఒకటి చిన్నగాను.
ఏవి మట్టిళ్ళు ఎక్కడున్నాయి ఇప్పుడు? ఆ! కట్టండి. కట్టండి. నిజమే.
మట్టీలు కట్టి దాంట్లో వీడియోలు తీసి శుభ్రంగా అలకటం.
అవును. <chuckles>
వాళ్ళు కూర్చొని అలకగలవా ఇప్పుడు?
అలుకుతాను.
ఆ?
కొంచెం ఇబ్బందిగా ఇబ్బందే. అప్పుడు ఏజ్ వేరు, అప్పుడు చిన్నతనం, నాకు నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ అప్పుడు. ఇప్పుడు ఇప్పుడు మరి కింద కూర్చోవాలంటే కొంచెం ఇబ్బందే కదా,
పీటేసుకుని కూర్చుంది.
పీటేసుకొని కూర్చొని అలుగుతారు. ఇదిగోండి ధనియాల పొడి వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం పులుసుగా ఉన్నప్పుడే మనం ఇందులో కరివేపాకు కొత్తిమీర వేసేసుకోవాలి. ఏమంటే అక్కడ కొత్తిమీర కరివేపాకు పెట్టాను ఏమండి. అలాగే కొంచెం కొత్తిమీర. ఇందులో ఏమీ వేయట్లేదు కాబట్టి మనం ధనియాల పొడి ఒకటే వేసాం కాబట్టి కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. గరిటె పెట్టకూడదు, గరిటె పెట్టుకోకుండా కాలుతుందండి. మొన్న అడిగారు కదా మీరు కాలట్లేదు ఏంటి అని.
ఉమ్, అదే మరి మట్టిది కదా, కాలదేమో అనుకున్నాను నేను.
కొంచెం పులుసుగా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇది కరెక్ట్గా తినే టైంకి మనం భోంచేసే టైంకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి మూత పెట్టేద్దాం. చేపల కూర ఎప్పుడు బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత తినాలన్నమాట. అన్నం వేడిగా ఉన్నా పర్వాలేదు కానీ చేపల కూర మాత్రం బాగా చల్లారిపోవాలి. ఓకేనండి. చల్లారిన తర్వాత టేస్ట్ చూసేద్దాం మరి. అబ్బా భలే కలర్ఫుల్గా కనిపిస్తుందండి చేప.
ఉమ్,
కానీ ముళ్ళు చూసారు ఎలా కనిపిస్తున్నాయో, చాలా ముళ్ళు ఉంటాయి.
ఉమ్, ముళ్ళుంటే తప్పదు మరి. చేపల కూరలో పచ్చిమిరపకాయ చాలా బాగుంటుంది. ఉమ్.
అవును, ఉప్పు సరిపోయిందో లేదో, పులుపు సరిపోయిందో లేదో, కారం సరిపోయిందో లేదో అన్నీ మీరే చెప్పాలి. ఓకే.
అన్నీ అలాగే అన్నీ చెప్పక్కర్లేదు యూట్యూబర్స్కి, ఆటోమేటిక్గా అన్నీ సరిపోతాయి. ఆ ఎక్స్పీరియన్స్ ఎన్ని వంటలు వండారు మీరు. అంటున్నా.
నేను తర్వాత తింటానులేండి. బుజ్జిబాబు మీటింగ్లో ఉన్నాడు, మళ్ళీ ఒక్కడు తింటాడు.
ఓ, కొడుకు నువ్వు తింటారా? ఉమ్. బాగుందా చేప? ఉమ్, కొంచెం ముళ్ళు కొంచెం కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటుంది దీనికి.
తిని చూసి చెప్పాలి, చూసి కాదు. ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఉమ్, అదో ప్రాబ్లం. ముందు ఉత్తి- ఒట్టి చేపనే తింటాను నేను.
తినండి. కనిపిస్తుందా అండి మీకు కూర?
చూసావా ముళ్ళు? ముళ్ళు చూసావా?
అందుకనే ఇదిగో టెస్ట్ ప్లేట్ పెట్టేశాను.
ఉమ్.
మీ ఇష్టం. స్లో కానీ స్లోగా తినాలండి.
చేప చేప తిన్నాక చాలా బాగుంటుంది, కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
అవును.
అందుకనే డస్ట్ ప్లేట్ పెట్టాను. నిదానంగా స్లోగా తినండి, హడావిడి ఏమీ లేదు. చేపల కూర హడావిడిగా తినకూడదండి, స్లోగా తినాలి.
ఇది మరీ స్లోగా తినాలి.
అవును, పిల్లలకి పెట్టకపోవడం బెటర్ కదండి.
అన్నీ ముళ్ళే ఉంటాయి కానీ పులుసు పిల్లలు పెట్టకూడదండి ఇది.
ఎటువంటి కూరలు పెట్టకూడదండి.
ఇంచేత అన్నీ ముళ్ళే, అన్ని ముళ్ళే ఎక్కువ ఉంటాయి కానీ టేస్ట్ బాగుంటుంది.
అవును, పెద్ద పెద్ద పిల్లలు కూడా తినలేరు ముళ్ళు ఉంటేనే. అమ్మ ముళ్ళు ఉంటే వద్దు నాకు అంటారు చేపల కూరలు.
ముళ్ళు ఉంటాయి మరి. ఇది చూడు,
అవును.
నడి ముక్కలైనా చాలా ముళ్ళు ఉంటున్నాయి.
మన అర్జున్ బాబుకి మేము చందువ పెడతామండి ఎక్కువ. చందువ చేప అయితే అసలు ముళ్ళు ఉండవు అనమాట. పిల్లలకి ఇంకా అసలు వాళ్ళకి ఇచ్చేసినా కూడా మనకి ఏం భయం ఉండదు, తినేస్తారు. ఒక్క ముళ్ళే ఉంటుంది కదండి.
పులుసు బ్రహ్మాండంగా ఉన్నది.
బాగుందా?
చాలా బాగుంది పులుసు. ఈ మొక్కలు తినడం కష్టం, ఏం ఎక్కువ లేదు, చాలా బాగుంది.
చింతపండు ఏమి ఎక్కువ అవ్వలేదు కదా, మళ్ళీ వాడు తిండు. నాకు చింతపండు
చింతపండు ఎక్కువ లేదు, అన్నీ బాగున్నాయి కానీ ముళ్ళు ఎక్కువ ఉన్నాయి అంతే.
అంతే.
ఈ చేప పేరేంటి? తుళ్ళు పెరిగాయి.
తుళ్ళు పెరుగులు.
సముద్రంలో ఉండగా ఓ తుళ్ళు ఎంత కేరెంత కింద ఉంటుంది ఇది.
అవునా? ఎంత అందంగా ఉంటుందండి చేప.
ఓ ఎగురుతూ ఉంటుంది సముద్రంలోనూ, ఓ పైకి లేచి కింద పడుతూ ఉంటుంది అనమాట. అందుకని దీన్ని తుళ్ళు చేప అన్నారు. తుళ్ళు ఎంత <laughs> ఒళ్ళంతా తుళ్ళింత దీనికి.
ఆహా.
<laughs>
ఇప్పుడు గోదావరి జిల్లాలోకి వెటకారం ఎలా ఎక్కువ, అలాగే ఈ చేపలకి తుళ్ళింత ఎక్కువ.
అంటే ఓ ఎగురుతూ ఉంటుంది, కింద పడుతూ ఉంటుంది అనమాట. నీటిలో పై ఎగిరి కింద పడుతుంటుంది అది. మరి వేరే చేపలు అంతలాగే అంతలాగే ఇవి చేయవు, ఇది చేసినట్టుగా అన్నీ చేస్తా కానీ ఇది మరీ ఓవరు.
ఆహా, అందుకనే అందుకనే తుల్లిపరుగు అన్నారా? అమ్మ, ఇన్ని రోజులు నాకు తెలియలేదే ఈ అర్థం.
నీకు తెలీదా? తెలుసు.
<chuckles> అదే అండి, ఒక్కొక్క చేపకి ఒక్కో చరిత్ర అనమాట.
<laughs>
<laughs> చక్కగా ఇక్కడ ఈ నేను ప్రతి వీడియోలోని, అంటే ఫిష్ కర్రీ చేసిన ప్రతి వీడియోలోనే నేను మీకు చెప్తున్నానండి. ఈసీఎల్ క్రాస్ రోడ్ దగ్గర రౌండ్ బిల్డింగ్ దగ్గర అనమాట. రోడ్డు పక్కనే సండే సండే ఫిష్ మార్కెట్ ఉంటుందండి. అన్ని రకాల చేపలు దొరుకుతాయి. ఓకేనండి. సముద్రం చేపలు, గోదావరి చేపలు, చెరువు చేపలు అయితే ఎక్కడంటే అక్కడే దొరుకుతాయి. కానీ ఈ గోదావరి సముద్రం చేపలు మాత్రం అక్కడ కంపల్సరీ ఉంటాయన్నమాట.
గోదావరి జిల్లాలో ఏ చేపలు దొరుకుతాయో ఆ చేపలన్నీ ఇక్కడ దొరుకుతాయి.
అది <chuckles> ఏం మిస్ కాకండి, ఎందుకంటే ప్ర
అది ఇక్కడ ఒకటిని కుక్కడి పిల్ల ఒకటి బాగా బాగా దొరుకుతాయి అన్నమాట. కుక్కడి పిల్లలు కూడా బాగా దొరుకుతాయి.
కూకట్పల్లిలో కూడా బాగా దొరుకుతాయి. అవును, మనకి చేపల కూర తినాలి అని అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోయి తెచ్చుకొని చేసుకోవాలన్నమాట. మేము ఎయిట్ కల్లా వెళ్ళిపోతాం మార్కెట్లోకి <chuckles> ఫిష్ తీసుకోవాలని అనుకున్నప్పుడు. కొంచెం ఇలా ఏదైనా వెరైటీ ఫిష్ తీసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ మీకు చూపించడానికి నేను వీడియో చేస్తానన్నమాట. <chuckles>
ఈ వారం ఇంకో వెరైటీ చేప పట్టుకొద్దాం.
ఏం చేప తీసుకొస్తారు?
అక్కడ ఉన్నదాన్ని బట్టి వెరైటీ చేప పట్టుకొచ్చి వండుదాం.
సరే. సరే,
కమింగ్ సండే.
కమింగ్ సండేనా? ఓకే. ఈ ఇప్పుడు చికెన్లు మటన్లు ఎప్పుడు దొరుకుతాయి కదండి. ఫిష్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ బీపీ పేషెంట్లని కూడా ఫిష్ తినమని చెప్తూ ఉంటారు డాక్టర్లు, మటన్ చికెన్లు తగ్గించేసి. అవి అసలు తినకపోయినా పర్వాలేదు కానీ ఈ ఫిష్ మాత్రం మంచిదన్నమాట. సముద్రంది అయితే ఇంకా మంచిది కదండి. ఫ్రెష్ నీటిలో పెరుగుతుంది అన్నమాట ఇది. ఇంకా కాలువ చేపలు, గోదావరి చేపలు అన్నా కొంచెం కలుషితం అవుతాయి కానీ సముద్రం నీరు అయితే కలుషితం ఏమీ అవ్వదు కదా.
ఈ రెండింటి మీద బెటర్.
రెండిట్ల మీద బెటర్ అనమాట. అందుకని మేము ఎక్కువగా ఈ సముద్రం చేపలు తెచ్చుకుంటాం ఎక్కువ. ఊర్లో ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేసేదాన్ని అండి. ఇంకా అక్కడ ఇంకా రకరకాల చేపలు దొరుకుతాయి. ఇక్కడ ఇంకా కొంచెం తక్కువ వస్తున్నాయి కానీ చిన్న చిన్న చేపలు కూడా అన్ని రకాలు దొరుకుతాయి.
ఊరెళ్ళిన తర్వాత చేద్దాంలే.
<laughs> అయ్యి కొంచెం రైస్ పెట్టుకోండి అండి. నేను మనోళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ మీకు ప్లేట్లో రైస్ అయిపోయిందో కూర అయిపోయిందో కూడా పట్టించుకోవట్లేదు.
చాలు చాలు చాలు.
ఇంకొంచెం కొంచెం
పులుసు బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? ఇంకా ముక్కేసుకోండి.
ముక్కొద్దు ముక్కొద్దు బాబాయ్ ముళ్ళు.
మీరే అలా అంటే ఎలాగా పెద్దోళ్ళు?
సరే ఈయన
ఇంకా ముక్కేస్తాను, బాగుంటుంది.
నీ సాటిస్ఫాక్షన్ కోసం ఇంకో ముక్క.
ఇదిగా తినండి. ఓకే.
సహజం అందరికీ ఇవి బాగా పెద్ద చేపను తీసుకుంటే కేజీన్నర రెండు కేజీలు ఒకే చేప ఉంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట.
టేస్ట్ ఉంటుంది.
దాని ఇంకా దాని ఇంకా ఒళ్ళంతా తుళ్ళంతా ఎక్కువ ఉంటుంది.
ఒక తుళ్ళింత ఇంకా ఎక్కువ ఉంటుంది అంటే పెద్ద పెద్ద చేపలకి గుర్తుపెట్టుకోండి, చిన్న చేపలకి తక్కువ ఉంటుంది అనమాట.
ఎక్కువ ఉంటుంది ఈ చేప.
బాగుంది.
నాకు దొరకలేదు మరి అంత పెద్ద.
అవును, ఇవి ఒక్కో చేప ఏడు వందల యాభై గ్రాములు ఉంది. రెండు చేపలు కలిపి కేజీన్నర ఉన్నాయన్నమాట.
వంట బ్రహ్మాండంగా ఉందా ఇంకేంటి
అనే thank you.
చెప్పక్కర్లేదు ఇంకా. నీ వంటకం వంటకి పేరు పెట్టేది లేదు ఇంకా.
ఓకే అండి. ఓకే అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.